దేవాను అవమానిస్తున్న త్రిపుర చెంప పగలగొట్టిన మిధున, ఆదిత్యను బయటకు గెంటేసిన హరివర్ధన్. ఎందుకో ఏం జరిగింది అసలు? దేవాను త్రిపుర అవమానించడం ఏంటి? మరి త్రిపురను మిథున కొట్టడం ఏంటి? ఆదిత్యని ఎందుకు హరివర్ధన్ బయటకు గెంటేశాడు? అంటే ఆదిత్య దేవా మీద చేసిన హత్యా ప్రయత్నం తెలిసిపోయిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దేవా గురించి మీ హరివర్ధన్ ఎంతో గొప్పగా చెప్తున్నట్టు ఆదిత్య కలగంటాడు. నిజానికి అది కల అయినా సరే నిజంగా హరివర్ధన్ మనసులో దేవానే అల్లుడుగా అంగీకరించాలన్న అభిప్రాయం ఏర్పడిపోతుంది. ఎందుకంటే త్రిపుర సత్యమూర్తి వాళ్ళను బయటకు వెళ్ళిపోమని చెప్పినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు త్రిపురనైతే ఆపి మరి హరివర్ధన్ వాళ్ళు నా రిలేటివ్స్, నా బంధువులు, వాళ్ళు నా వియ్యంకులు, వియ్యంకుల్ని గౌరవించవలసిన అవసరం నాకు ఎంతైనా ఉంది అంటూ హరివర్ధన్ పెద్ద జడ్జి అయినా సరే తను సత్యమూర్తికి జ్యూస్ ఇచ్చి మరీ మర్యాద చేస్తాడు. అప్పుడే క్లారిటీ వచ్చేస్తుంది. కానీ అందరూ బర్త్డే ఫంక్షన్ లో టెన్షన్ టెన్షన్ గా ఉన్న సమయంలో హరివర్ధన్ కాస్త తన మనసులో మాటను బయట పెడతాడు. ఏంటంటే దేవా మిథునకు సరైన వాడు కాదని ఒక వారం రోజులు గడువిచ్చి మరీ నా కూతుర్ని తనని ఇంటికి తీసుకొచ్చాను. వారం రోజుల్లో నా కుటుంబానికి ఎంతో దగ్గరయ్యాడు. ఒక ఆడపిల్ల జీవితాన్ని ఎంతగానో చక్కదిద్దాడు. మామూలుగా అయితే దేవా తన ఒంటి మీద చేవేసినా తన ఎదురుగా ఉండి తనను ఏదైనా అన్నా ఒక్క మాట కూడా పడని దేవా, నేను తనని కొట్టాను, తన తప్పు లేకపోయినా కొట్టాను, అయినా సరే దేవా అయితే నన్ను ఒక్క మాట తిరిగి అనలేదు. నేను మీ కూతురు జీవితాన్ని కాపాడితే మీరు నన్ను కొడతారా అని ఒక్క మాట ప్రశ్నించలేదు దేవా. దేవా అంత గొప్ప మనస్తత్వం కలవాడు. అలాంటి వాడు నా కూతురికి భర్తగా దొరికినందుకు నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. ఏ కూతురికైనా సరే రక్షణగా ఉండేవాడు ఆ భర్తగా రావాలని ప్రతి తండ్రి కోరుకుంటాడు. మిథున కనిపించలేనప్పుడు దేవా ఎంత స్ట్రగుల్ అనుభవించాడో, ఎంత బాధ అనుభవించాడో నాకు మాత్రమే తెలుసు. నేను నా కళ్ళతో చూశాను. ఒక్క క్షణం కంటి మీద కునుకులేదు. 2 రోజుల పాటు కంటి మీద కునుకు లేకుండా పగలు రాత్రి తిండి నిద్ర లేకుండా దేవా ఎంతగానో తనను వెతకడానికి ఎంతో ప్రయత్నించాడు. అలాంటి తప్పుడు మిథునకు దేవాకు మించిన భర్తను నేను ఎక్కడి నుంచి తీసుకురాగలను? అందుకే మిథునకు దేవాకు రాసి పెట్టుందని మిథున నమ్మి, ఆ శివపార్వతులే మా పెళ్లి చేశారని మిథున నమ్మి ఇంత కోట్ల ఆస్తిని ప్రేమించే తండ్రిని వదిలిపెట్టి దేవా కోసం వెళ్ళింది. తను అప్పుడు అలా వెళ్ళడం నాకు నచ్చకపోయినా ఇప్పుడు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, దేవానే నా అల్లుడు అని చెప్పనేసరికి ఇంకా వీళ్ళ డిస్కషన్ ఇక్కడ జరుగుతూ ఉంటే అదంతా చూసి దేవాను మోసేయడం నచ్చని సూర్యకాంతం కాస్త ఆ రౌడీ ఉన్నాడు కదా ఆదిత్య పెట్టిన మనిషిని కాస్త పట్టేసుకుంటుంది. పట్టేసుకునేసరికి గన్ అది ఉండడంతో సెక్యూరిటీ వాళ్ళకి చెప్పేసరికి సెక్యూరిటీ వాళ్ళు వాడిని మూసేస్తారు. సో ఆదిత్య ప్లాన్ ఫెయిల్ అయిపోతుంది. ఫెయిల్ అయిపోయేసరికి ఇక్కడ అక్కడ హరివర్ధన్ దేవా గురించి పొగిడేసరికి అంటే ఇప్పుడు ఏమంటారు అంకుల్, ఆదిత్య దేవానే మిథునకు సరైన భర్త అయితే మరి నన్నేం చేయమంటారు? నాకు మిథునకు పెళ్లి జరుగుతుందని నేను ఎన్నో ఆశలు పెంచుకున్నాను. మా అక్క పెళ్ళైనప్పటి నుంచి నేను మిథునను ప్రేమిస్తూనే ఉన్నాను. మరి అలాంటి తప్పుడు నా ఆశలు ఏమైపోవాలి? దేవా లాంటి ఒక రౌడీ వాడిని మిథున జీవితంలోంచి తప్పించి నా లైఫ్ లోకి తీసుకొస్తానని మీరు నాకు మాటిచ్చారు. మరి అలాంటి తప్పుడు నాకు ఎందుకు మాట తప్పి మిథునను తన నుంచి దూరం చేయాలనుకుంటున్నారు అని చెప్పాను. కానీ చూడు ఆదిత్య, మిథున దేవాకు సరైన వారు కాదు, భార్యాభర్తలు కాదు అని చెప్పి నేను దేవాన్ని విడదీయాలనుకున్న మాట నిజమే. కానీ మిథునను అంటే దేవాకు పంచ ప్రాణాలు. కేవలం మిథున కోసమే దేవా తన కోపాన్ని తగ్గించుకున్నాడు, తన రౌడీ వీసాన్ని తగ్గించుకున్నాడు, ఎదుటి వాళ్ళ పట్ల ఎంత ప్రేమగా ఉండాలో అన్ని చూశాడు. దేవా గురించి నేను విన్నది వేరు, నా కళ్ళతో నేను చూసింది వేరు. సో దేవానే నా కూతురికి సరైన భర్త అని నేను నమ్ముతున్నాను అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు మామయ్య, నిన్న మొన్నటి వరకు వాడొక రౌడీ, వీధి రౌడీ. అలాంటి వాడి చేతుల్లో మిథునని ఎందుకు పెడతారు? మిథున జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నారు? The great judge Harivardhan గారి అల్లుడు ఒక వీధి రౌడీనా? అయినా ఈ దేవ మిథునకు ఎప్పటికీ సరైన జోడి కాదు, నా తమ్ముడే మిథునకు సరైన జోడి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు వదిన, తను నా భర్త, మర్యాద ఇచ్చి మాట్లాడితే బాగుంటుంది అనగాని ఏంటి మిథున నీ భర్తను అంత గొప్పగా చెప్తున్నావు, వాడేమన్నా సాధించాడా, వాడేమన్నా గొప్పవాడా? కేవలం వీధి రౌడీ, డబ్బులు ఇస్తే ఎవరినైనా కొట్టే వీధి రౌడీ, అలాంటి వాడుగా నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. నేను నీ వదినన్న విషయం మర్చిపోతున్నావు కానీ నా భర్తను ఇంకొక మాట అంటే వదినవని కాదు పెద్దదానవన్న విషయం కూడా మర్చిపోతాను కానీ ఏం మాట్లాడుతున్నావు మిథున అంటే వాడి గురించి నన్ను తప్పు పడుతున్నావా అనగానే చెప్ప చెల్లు అనిపిస్తుంది మిథునైతే. వాడు కాదు, వారు, నా వారు, నా భర్త, ఈ ఇంటి అల్లుడు, the great Harivardhan గారి అల్లుడు. హరివర్ధన్ గారే దేవాను నా భర్తగా తన అల్లుడుగా అంగీకరించినప్పుడు నీకేం బాధ? అయినా ఆదిత్య నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడే తప్ప నేను ఆదిత్యను ఇష్టపడలేదు. మా నాన్న చెప్పారని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ నేను ఇప్పుడు దేవాను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను, దేవాన్ని నేను ప్రేమిస్తున్నాను. అలాంటి తప్పుడు నేను దేవాతోనే కలిసి ఉంటాను. అయినా కట్టిన తాళికి కట్టిన మూడు ముళ్ళకి నేను విలువనిచ్చే కదా మా నాన్న ప్రేమని, కోట్ల ఆస్తిని, ఇన్ని బంధాలను వదులుకుని వెళ్ళాను. మరి అలాంటిది నా భర్త నన్ను ఎంతలా ఇష్టపడుతున్నారు, మా నాన్న ఒప్పుకున్నారన్న తర్వాత నీకేం అభ్యంతరం ఉంది అని చెప్పనేసరికి నేను ఒప్పుకోను మామయ్య అంటూ ఆదిత్య అంటాడు. ఒప్పుకోకపోవడానికి నువ్వెవడవి? నీకు నా ఇంటితో ఏం సంబంధం ఉంది? నువ్వు నా ఇంట్లో సంబంధం లేదు. నీ అక్క ఈ ఇంటి కోడలే గాని నువ్వు ఈ ఇంటికి ఏ సంబంధం లేదు. కేవలం మీ అక్క తరపున నువ్వు ఈ ఇంటికి బంధువంతే, అంతే తప్ప నీకు మా ఇంటికి సంబంధం లేదు. నీ నిర్ణయంతో నువ్వు ఒప్పుకోవడంతో మా కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు. నా కూతురు దేవాను ఇష్టపడుతుంది. దేవా మనస్తత్వం, దేవా మంచితనం, తన గుణగణాలు నాకు నచ్చాయి. వారం రోజుల క్రితం దేవాను నేను ఇంటికి తీసుకొచ్చింది తనను రిజెక్ట్ చేసి పంపించడానికి, నన్ను గెలిపించడానికి. తను ఓడిపోయాడు, ఆ విషయం నాకు తెలుసు. ఎందుకంటే గెలిస్తే తను మాత్రమే గెలుస్తాడు, కానీ తను ఓడిపోవడం వల్ల నా మనసును గెలిచాడు. పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలో అక్కడ నాకు తెలిసింది. సత్యమూర్తి గారి కొడుకు ఎలా ఉండాలో అలా పర్ఫెక్ట్ గా ఉన్నాడు. మిథున కోసం దేవా ఏదైనా చేస్తాడు, ఎలాంటి పనైనా సరే చేస్తాడు, ఎలాంటి వాళ్ళనైనా ఎదిరించడానికి ముందుంటాడు. దేవా మిథునకు సరైన వాడు, నేను చెప్తున్నాను అని చెప్పనేసరికి నేను ఒప్పుకోనాను గాని సెక్యూరిటీ ముందు ఈ ఆదిత్యను బయటకు గెంటేసండి. నా కుటుంబానికి సంబంధించిన నిర్ణయం తీసుకున్నప్పుడు నీ పెత్తనం అవసరం లేదు, బయటికి వెళ్ళిపో ఆదిత్య, మర్యాదగా వెళ్ళిపోతే బాగుంటుంది, లేదంటే మెడపట్టి బయటకు గెంటాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పాను. కానీ మామయ్య అని చెప్పనేసరికి మామయ్యనే చెప్తున్నా, నీకు మామయ్యని కాదు నీ అక్కకు మామయ్యగానే చెప్తున్నా, జడ్జిగా చెప్తున్నా, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, నువ్వొక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు అంటూ గట్టిగా సమాధానం చెప్పేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్ గా అక్కడి నుంచి ఆదిత్య వెళ్ళిపోతాడు. అమ్మ మిథున, దేవ అని చెప్పి ఇద్దరిని కూడా దగ్గరికి పిలిచి ఇంకా హరివర్ధన్ అయితే నీకు తగ్గ వ్యక్తి దేవ, నువ్వు సంతోషంగా ఉంటావు కదా అనగానే చాలా thanks నాన్న, నా అభిప్రాయాన్ని, నా ప్రేమని, నా మనసులోని భావనని బాగా అర్థం చేసుకున్నారు, చాలా thanks నాన్న అనగానే, చూడు దేవా, నిన్ను ఇంటికి తీసుకొచ్చింది రిజెక్ట్ చేద్దామని, కానీ నువ్వే నన్ను ఆ మనసును మార్చేశావు, నా కూతురికి సరైన భర్తవి నువ్వేనని నా మనసుని అంగీకరించేటట్టు చేశావు. సో నువ్వే నా కూతురికి సరైన వాడివి, నా కూతుర్ని నీ చేతుల్లో అప్పచెప్తున్నాను, పెళ్ళైనప్పుడు అప్పగించలేదు కానీ ఇప్పుడు అప్పచెప్తున్నాను అని చెప్పి ఒక్క నిమిషం అని పిలిచేసరికి రెండు పూల దండలు అయితే తీసుకొస్తారు. రెండు పూల దండలు వాళ్ళ చేతుల్లో పెట్టి ఒకరి మెళ్ళో ఒకరి దండ వేసుకోండి అనగానే హరివర్ధన్ ముందు ఇటు లలిత ముందు ఇద్దరు మెళ్ళో దండలు వేసుకుంటారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు మీ పెళ్లి చూడలేకపోయాను, ఇప్పుడు మీ పెళ్లి చూడగలుగుతున్నాను, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త అంటాడు. దేవా కూడా హరివర్ధన్ కాళ్ళకి నమస్కారం మిథున చేయకపోయినా దేవా మాత్రం నమస్కారం చేసేసరికి దేవాన్ని మిథున హరివర్ధన్ పైకి లేపి గుండెలకి హత్తుకుంటాడు. నువ్వు ఉండాల్సింది అక్కడ కాదు ఎక్కడ, నువ్వు ఎప్పటికీ నా అల్లుడివే, నేను ఒప్పుకుంటున్నాను, మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను అని చెప్పి దేవాన్ని కాస్త హరివర్ధన్ మనస్ఫూర్తిగా అల్లుడుగా ఒప్పుకుంటాడు. త్రిపుర ఏమీ చేయలేకపోతుంది, ఇటు ఆదిత్య ఏమీ చేయలేకపోతారు. మొత్తానికైతే చాలా సంతోషంగా దేవా మిథునను హరివర్ధనే కలుపుతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. ఆదిత్య మరిన్ని ప్లాన్లు వేస్తాడు మిథునను దక్కించుకోవడానికి. మరి ఆదిత్య బారి నుంచి మిథునను దేవా ఎలా కాపాడుకుంటాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.